ప్రధాన మంత్రి గారు స్వాతంత్రోత్సవ సభలో మాట్లాడుతూ రెండు గిఫ్ట్లు అనేది ప్రకటించారు దేశాన్ని ఒకటి జిఎస్టి లో పిఎం వికసిత్ భారత్ రోజ్గార్ యోజన అనేది కూడా ప్రకటించారు ఇవి రెండు అంశాలు ఇది ఎలా భారతదేశ ప్రజలకు ఎలా వర్తిస్తాయి మనం చర్చిద్దాం జిఎస్టి ఏర్పడిన తర్వాత మనం చూసాం జిఎస్టి లో చాలా స్లాబ్స్ ఐదు పద్దెనిమిది శాతం ఇరవై ఐదు శాతం బాగా విపరీతంగా ప్రతి ఏది ఖర్చు చేసినా మీరు ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నా మీరు బలపం కొన్న పెన్సిల్ కొన్నా నోట్బుక్ కొన్న పిల్లలకి ఏమి కొన్నా అని జిఎస్టిలో అట్రాక్ట్ చేశారు దీనివల్ల ప్రజలకి తీవ్రమైన బలాలు పెరిగినాయి దీనిపైన వ్యతిరేకత బాగా వచ్చినాయి ప్రజలు పోరాటాలు కూడా చేస్తున్నారు జిఎస్టి అనేది ఒక ప్రధానంగా భారతదేశంలో డిబేటబుల్ పెద్ద సబ్జెక్ట్ అయిపోయింది అదే మరి పెట్రోల్ డీజిల్ వీటిపైన కూడా జిఎస్టి వర్తించాలి అన్నారు దీనికి జిఎస్టి లేదు అది కూడా జిఎస్టి కింద తీసుకురావాలన్నారు ట్యాక్స్ కింద ఇప్పుడు విపరీతంగా ట్యాక్స్ పడుతుంది యాభై శాతం అరవై శాతం లేదు దాని కూడా పన్నెండు శాతం ఐదు శాతం వేయండి ట్యాక్స్ ఎల్పిజి ధరలు పెరుగుతున్నాయి ఇవన్నీ చూస్తున్నాం సో నేను ఫ్రెండ్ అడిగాను నిన్న ఇంకా దీవాలి గిఫ్ట్ వస్తుంది కదా మీరు జిఎస్టీ లో భారీ ఇది మీరు ఏమనుకుంటారంటే ఆయన ఏమన్నాడు నేను ఇన్ని సంవత్సరాలు జిఎస్టి కట్టి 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 వేలాది రూపాయలు కట్టాము లక్షలాది రూపాయలు కట్టాము ఆ పైసలు తిరిగిస్తే అప్పుడు నేను ఏమైనా కొంటానికి ఉపయోగం ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ధరలు మరి ఎల్పిజి పెరుగుదల ఇవన్నీ ఉన్న దీంట్లో నేను వేరే నాకు ఆలోచన లేదు అని ఆయన ఒక రకంగా పెస్టిక్ గా అన్నాడు అంటే ఇంకో సమస్య వస్తుంది ఈ జిఎస్టి మీరు పక్కడించారు తగ్గిస్తామని ఇది యాక్చువల్లీ బడ్జెట్ లో ఇలాంటి డిస్కషన్ జరగాలి బడ్జెట్ లో జరిగితే ఇన్కమ్ రెవెన్యూ సో రెవెన్యూ ఎక్కడి నుంచి ఎక్స్పెండిచర్ ఏంటి అనేది చర్చ వస్తుంది దాంట్లో ఇప్పుడు మీరు స్వరంగా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు రాదు అనుకున్నాం ఎక్స్పెండిచర్ పెరిగింది అంటే రెవెన్యూ తగ్గింది ప్రభుత్వానికి రెవెన్యూ తగ్గింది మరి ఎలా మీరు బడ్జెట్ అయితే కేటాయించారు ఫిజికల్ డెపిసిట్ త్రీ పాయింట్ త్రీ పర్సెంట్ త్రీ పాయింట్ ఫైవ్ ప్రకటించారు మీరు బడ్జెట్ అయితే ప్రకటించారు మరి దాని లోపలనేది పడియాలి ఈ ఫోర్ వాల్స్ లోనే మీరు చేయాలి అంటే ఇక్కడ మీరు అడ్జస్ట్మెంట్ చేస్తే వేరే చోట పెరుగుతాయా అంటే ఎల్పిజి పెట్రోల్ డీజిల్ ఇంకా భారీగా పెరుగుతాయా లేదంటే ఈ ఎడ్యుకేషన్ హెల్త్ పైన మీరు ఖర్చులు చేసేది ఇంకా భారీగా తగ్గిస్తారా సబ్సిడీ ఇంకా తగ్గించేసి బాగా ఫర్టిలైజర్ ఇవన్నీ తగ్గించేసి ఆ ధరలు పెరుగుతాయా అంటే ఇక్కడ జిఎస్టి తగ్గుతుంది మరి మిగతా ధరలు బాగా పెరుగుతాయా అనే అనుమానాలు కూడా ఆర్థిక విశ్లేషకులు చెప్తున్నారు రైట్ అదే రకంగా కొత్త రోజ్గార్ యోజన ప్రకటించారు దిక్సి భారత్ రోజ్గార్ యోజన వినటానికి ఏమంటే ప్రతి ఆగస్టు ఫస్ట్ నుంచి తర్వాత ఎవరైతే మ్యానుఫాక్చరింగ్ సెక్టర్ ఉత్పత్తి రంగంలో ఎవరైతే చేరారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ప్రతి నెల ఇస్తాం అనేది ప్రకటించారు ఇది ఏంటి ఈ స్కీమ్ ఒక ఒకటి నమోదు అయి ఉండాలి ఆ పిఎఫ్ లో మీరు చెప్పాలి ఆరు నెలలు నేను పనిచేయాలి ఆరు నెలలు పనిచేస్తే అప్పుడు మీకు ఇది ప్రతి నెల ఈ రకంగా ఇస్తారు టోటల్ గా టూ ఇయర్స్ దీంట్లో ఉండాలి మ్యానుఫాక్చరింగ్ రంగంలో ఇది మంత్లీ శాలరీ మీకు లక్ష రూపాయల కన్నా తక్కువ ఉండాలి అలాంటప్పుడు ఇస్తాం అనేది ప్రకటించారు మరి పదిహేను వేలు ఇచ్చేస్తారా వాళ్ళ అకౌంట్ లో క్యాష్ ఇస్తారా బ్యాంక్ లో ఇస్తారా అంటే లేదు ఆయన పేరులో సేవింగ్స్ ఇన్స్ట్రుమెంట్ పెడతారన్నారు సేవింగ్స్ ఇన్స్ట్రుమెంట్ అంటే మళ్ళీ షేర్ బజార్ తో లింక్ సో డైరెక్ట్ గా ఎంప్లాయీకి చేరారు ఇది ఒక పాయింట్ మరి ఎంప్లాయర్ కి కూడా బెనిఫిట్ అని ప్రకటించారు ఇన్సెంటివ్ ఎంప్లాయర్ అంటే యజమాని యజమాని ఏమంటే ఏ యజమాని అయినా ఉత్పత్తి రంగంలో యాభై కన్నా తక్కువ పనిచేసే వర్కర్స్ ఉంటే అక్కడ ఇద్దరు వర్కర్స్ పెరిగితే మీకు ఇన్సెంటివ్ ఇస్తాం అదే రకంగా మీ కర్మాగారంలో యాభై కన్నా ఎక్కువ పనిచేస్తుంటే అక్కడ మినిమం ఐదుగురు పెరగాలి ఇప్పుడు ఆగస్ట్ తర్వాత పెరిగితే మేము మీకు ఇన్సెంటివ్ ఇస్తాం ఏమి ఇస్తాం ప్రతి ఎంప్లాయీకి ప్రతి నెల మూడు వేల చొప్పున లెక్క పెట్టి మీ అకౌంట్ లో వేస్తాం యజమాని అకౌంట్ లో ఆఫీషియల్ అకౌంట్ లో వేస్తాం అంటే వాడు డైరెక్ట్ గా భారీ ఇన్కమ్ ఆయనకి అక్కడ ఎవరైతే ఎంప్లాయీ చేరారో ఆయనకి ఆయన పేరులో రాదు సేవింగ్స్ ఇన్స్ట్రుమెంట్ ఆయన పేరులో ఏదో స్టాక్ మార్కెట్ అకౌంట్ ఓపెన్ చేస్తారు ఈయనకేమో డైరెక్ట్ గా మీకు అకౌంట్ లో వేసేస్తారు సో ఈ తేడా ఒకటి ఉంది మరి ఈ రోజు ఉన్న పరిస్థితి ఏంటి నిరుద్యోగ పరిస్థితి మ్యానుఫాక్చరింగ్ సెక్టర్ లోనే ఇస్తాము అంటున్నారు ఉత్పత్తి రంగ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఏంటి మొత్తం భారతదేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కేవలం పన్ను శాతం సో పన్నెండు శాతం మిగతా వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు సర్వీస్ రంగంలో పనిచేస్తున్నారు వ్యవసాయంలో పనిచేస్తున్నారు అదే రకంగా సొంత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దీంట్లో పనిచేస్తున్నారు డిగ్ వర్కర్స్ గా పనిచేస్తున్నారు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పనిచేస్తున్నారు సో వీళ్ళందరికీ ఈ పథకం ఈ రోజుగారు వికాస్ పట్టణ స్కీమ్ అనేది వర్తించవు మళ్ళీ ఇంత భారీగా పనిచేస్తున్నారే మరి వీళ్ళు కూడా వర్తించాలి కదా అనేది క్వశ్చన్ అది ఒక భాగం ఇంకోటి ఈ రోజు భారతదేశంలో పరిస్థితి ఏంటంటే గ్రాడ్యుయేట్స్ ఈ రోజు ఒక ఫిఫ్టీ త్రీ పర్సెంట్ గ్రాడ్యుయేట్స్ థర్టీ సిక్స్ పర్సెంట్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ వాళ్ళు అండర్ ఎంప్లాయిడ్ అంటున్నారు అండర్ ఎంప్లాయిడ్ అంటే వాళ్ళు అసలు ఏదో ఎలమెంటరీ జాబ్స్ పనిచేస్తున్నారు గిగ్ వర్కర్ గానీ ఇది కానీ ఎలిమెంటరీ జాబ్స్ పనిచేస్తున్నారు దే ఆర్ నాట్ వర్కింగ్ ఇన్ దిస్ వాల్ దే ఆర్ నాట్ ఎంప్లాయిడ్ అండర్ ఎంప్లాయిడ్ అది ఒక భాగం అదే రకంగా ట్రేడ్ న్యూస్ డిమాండ్ ఏంటి ప్రతి వాళ్ళకి ప్రతి ఎంప్లాయీ ప్రతి వర్కర్ ప్రతి జీతకాల వేజ్ వర్క్ ఇరవై ఆరు వేల రూపాయలు ప్రతి నెల జీతం ఇవ్వాలి అనే ఒక డిమాండ్ ఇది చాలా న్యాయమైన డిమాండ్ మనిషి బతకాలి ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు ఎడ్యుకేషన్ హెల్త్ మానసిక ఇది రిఫ్రెష్మెంట్ రిక్రియేషన్ ఇవన్నీ చెప్పింది ఎవరు పే కమిషన్ చెప్పింది మనిషి బతకాలంటే వర్కర్ ఉండాలంటే ఈ రకంగా క్యాలరీస్ ఇంటేక్ ఉండాలి ఈ రకంగా ఉండాలండి సో ఇరవై ఆరు వేలు అడిగింది చాలా తక్కువే వాళ్ళు అడిగారు ఇరవై ఆరు వేలు బేసికల్ గా మీరు ఇవ్వాలి అని ఈ రోజు మన పరిస్థితి ఏంటి భారతదేశంలో పదివేలు జీతం లోపల ఉన్న వాళ్ళు నైన్టీ పర్సెంట్ ఉన్నారు వర్కర్స్ లోపల పర్ మంత్ లో ఎలా బతుకారంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇల్లు రెంట్ కిరాయి పిల్లలు ఎలా బతుకుతారంటే వీళ్ళ పరిస్థితి చాలా దుర్మార్గం ఉన్నా భారతదేశంలో ఈ పరిస్థితి మరి ఎవరికి ఇన్సెంటివ్ ఇస్తున్నారు మీరు మీరు గతంలో చూసాం మనం రెండు మూడు సంవత్సరాల క్రితం పిఎల్ఐ ఇన్సెంటివ్ అంటే మళ్ళీ పిఎఫ్ మీరు కొత్తగా ఉద్యోగుల్ని చేర్పిస్తే మేము మీ అకౌంట్ లో మీకు ఇచ్చేస్తాం మీ పిఎఫ్ మీరు కట్టాల్సిన అవసరం లేదు మేము కడతాం ప్రభుత్వం కడతాం అనేది వాళ్ళు ఇన్సెంటివ్ ఇచ్చారు అయినా ఉద్యోగం పెరగలేదు ఇంత బెనిఫిట్ ఇచ్చినా ఉద్యోగం పెరగలేదు ఇన్సెంటివ్ మరి చాలా మంది కార్పొరేట్స్ కి లక్షలాది కోట్ల రూపాయలు బ్యాంక్ రుణాలు మాఫ్ చేశారు పది లక్షల కోట్ల రూపాయలు బ్యాంక్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మాఫ్ చేశారు పార్లమెంట్ లోనే మంత్రి గారు ప్రకటించారు మరి అదే రకంగా ప్రతి సంవత్సరం మీరు చూస్తే టాక్సస్ ఫోర్ గా అని కింద కొన్ని లక్షల కోట్లు రెండు లక్షలు లక్షన్నర మూడు లక్షల కోట్ల రూపాయలు ట్యాక్స్ వాళ్ళు కట్టాల్సిన న్యాయమైన ట్యాక్స్ కూడా వాళ్ళ కట్టకపోతే అది కూడా మాఫ్ చేసేస్తున్నారు వీళ్ళందరికి మరి వాళ్ళకి మాఫ్ చేస్తున్నారు మరి వీర సంగతి ఏంటి ఈ ఆల్రెడీ నైంటీ పర్సెంట్ ప్రజల సంగతి ఏంటి అక్కడ రైతుల గిట్టుబాటు ధరలు రావట్లేదు వాళ్ళు పోరాడుతున్నారు కిసాన్ సభ వాళ్ళు స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ ని అమలు చేయమంటున్నారు మీరు ఏదైతే ప్రామిస్ చేశారు అంటే వన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉత్పత్తిలో ఎంత ఉందో అది ఖర్చు ఇవ్వాలనేది క్రాప్ ఇన్సూరెన్స్ ఇవన్నీ కట్ట పక్కగా అమలు చేయాలి అనేది వాళ్ళ డిమాండ్ ఉంది ఇది అమలు చేస్తే రైతుల్లో కొంచెం పుష్కలంగా వాళ్ళ చేతిలో డబ్బులు ఉంటాయి రైతాంగం వ్యవసాయ రంగంలో వ్యవసాయ కూలీలకి రైతులకి అందరికి పుష్కలం డబ్బులు ఉంటే కొనడం మొదలు పెడతాడు ఇక్కడ కూడా వేజ్ జనర్స్ ట్వంటీ సిక్స్ థౌసండ్ జీతం ఇచ్చారనుకోండి నా ఇంట్లో ట్వంటీ సిక్స్ థౌసండ్ వస్తే ఏం చేస్తాం ఇప్పుడు షేర్ మార్కెట్లో పెట్టాను కదా నేను ఖర్చు చేస్తాను పిల్లలకి ఫ్యామిలీకి ఇంట్లో టీవీ కొంటాం రేడియో ఫ్రిడ్జ్ కొంటాం ఏదో విషయాలు మొబైల్ కొంటాం కొత్త కొత్త బట్టలు కొంటాం ఈ రకంగా కొంటాం ఈ రకంగా కొంటే మార్కెట్లో డిమాండ్ బాగా పెరిగిపోతుంది మార్కెట్లో డిమాండ్ పెరిగితే ఇండస్ట్రీస్ కూడా పెద్ద ఎత్తున పరిశ్రమలు పెద్ద ఎత్తున ప్రొడక్షన్ చేస్తాయి కొత్త పరిశ్రమలు వస్తాయి కొత్త పరిశ్రమలు వస్తే కొత్త ఉద్యోగాలు వస్తుంది కొత్త ఉద్యోగాలు వస్తే ఆ రకంగా ఒక సైక్లిక్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది కానీ ఇవి చేయకుండా మీరు కేవలం పెట్టుబడిదారులకి కార్పొరేట్లకి ఇన్సెంటివ్ ఇస్తే వాళ్ళు ఇన్వెస్ట్ చేయట్లేదు ఎంత ఇన్సెంటివ్ ఇచ్చినా లక్షల కోట్ల రూపాయలు ఇచ్చినా ఇన్వెస్ట్ చేయట్లేదు చెప్పింది ఎవరు మీరు నేను కాదు స్వయాన్న నిర్మలా సీతారామన్ గారు చెప్పారు డైరెక్ట్ గా మేము ఇన్ని ఇన్సెంటివ్ ఇచ్చినా మీరు ఎవరు ఇన్వెస్ట్ చేయట్లేదు ప్రైవేట్ సెక్టర్ ఇట్స్ నాట్ డూయింగ్ ఇట్ జాబ్ అని అట్లా చెప్పేశారు ఎకనామిక్ సర్వేలో కూడా ఈ రకంగా ఉంది ప్రాఫిట్స్ బాగా పెరిగింది వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్స్ పెరిగింది కార్పొరేట్స్ కి కానీ అంత పెరిగిన డబ్బులంతా ఇన్ ఈక్వాలిటీ వచ్చినా కానీ వాళ్ళు ఇన్వెస్ట్ చేయట్లేదే సో ఇది సమస్య ఈ భారత్ భారతదేశంలో ప్రధాన సమస్య మీరు ఈ ధరలు నియంత్రణ చేయాలి ద్రవ్యోల్బణాన్ని తగ్గించాలి బాగా ఈ రోజు ఆదాయాలు టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ పెరిగింది అనుకున్నాం కానీ మీ ఇన్ఫ్లేషన్ అనేది ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ పెరిగింది అప్పుడు ఎట్లా నా ఆదాయం తగ్గినట్టే ధరలు సిక్స్ పర్సెంట్ ఉన్నప్పుడు నా ఆదాయాలు టూ పర్సెంట్ పెరిగితే అంటే దాని మీనింగ్ ఏంటి నా ఆదాయం తగ్గింది నా ఆదాయం తగ్గితే నేను ఖర్చులన్నీ తగ్గిస్తాను చాలా మంది పిల్లలు వాళ్ళు ఆరోగ్య సమస్య వస్తే చాలా మంది పిల్లలు విడ్రా చేసేస్తున్నారు వాళ్ళంతా మళ్ళీ ఇంట్లో చేసుకుంటున్నారు ఇలా కూడా మనం చూస్తున్నాం ఆరోగ్య సమస్య వస్తే ఇలా రుణాలు ఈరోజు థర్టీ నైన్ పర్సెంట్ హౌస్ హోల్డ్ డెట్స్ ఉన్నాయి ఇవన్నీ ఎకనామిక్ సర్వే ప్రభుత్వం ప్రకటించిన ఎకనామిక్ సర్వే ఇలా ఉన్నాయి కాబట్టి మనం విక్సిట్ భారత్ వైపు వెళ్ళాలి అని కదా టార్గెట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భారత్ అంటే ఏంటి మీరు కనీసం ఫోర్టీన్ ట్రిలియన్ డాలర్ ఎకనమీ వెళ్ళాలి ఈ రోజు మనం త్రీ ట్రిలియన్ డాలర్ ఎకనమీ మరి వికసిత్ భారత్ అంటే ఇంకోటి కేవలం ఫోర్టీన్ జీడిపి అంతా పెరిగితే సరిపోదు ప్రజల జీవన స్టాండర్డ్స్ కూడా ఆ రకంగా ఒక డెవలప్డ్ కంట్రీ స్టాటస్ లో పెరగాలి యూరప్ లాంటి డెవలప్డ్ కంట్రీ స్టాటస్ లో ప్రజల ఉపాధి ప్రజల బతుకులు కూడా అంత డెవలప్ అయితేనే అవుతుంది ఏదో అడానీ అంబానీలు ఈ కార్పొరేట్లు బిజినెస్లు రిచ్ పీపుల్ వీళ్ళ బతుకులు కాదు వీళ్ళు ఈ రోజు చాలా మంది ఇన్వెస్టర్స్ ఇండియాలో ఇన్వెస్ట్ చేయకుండా ఇండియాని సిటిజన్షిప్ వదిలేసి కూడా వెళ్ళిపోతున్నారు అనేది కూడా రిపోర్ట్ ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఏం చేయాలి విక్సి భారత్ రావాలంటే మీరు కనీసం ఫోర్టీన్ ట్రిలియన్ డాలర్ ఎకనమీ రావాలంటే ప్రతి నెల ప్రతి సంవత్సరం ట్వెల్వ్ పర్సెంట్ జీడిపి పెరగాలి ఈ రోజు మనం ఏంటి గవర్నమెంట్ చెప్పిందే సిక్స్ పర్సెంట్ అశోక్ మోడీ లాంటి ఎకనామిక్స్ లో చెప్పడం సిక్స్ పర్సెంట్ కూడా కాదు ఇది యాక్చువల్లీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఫోర్ ఉండొచ్చు అనేది ఈ ఫిగర్స్ ని జంప్లింగ్ చేస్తున్నారని ఆయన చెప్పారు సో అంటే ఈ రోజు కన్నా త్రీ టైమ్స్ గ్రోత్ ఉంటే అప్పుడు ఫోర్టీన్ ట్రిలియన్ డాలర్ చేరతాం కానీ ఆ రకంగా పరిస్థితులు కనిపించట్లేదు అలా పెరగాలంటే ప్రజల చేతిలో డబ్బులు ఉండాలి ఇవి బేసిక్ ప్రజల జీవనపాల మెయిన్ ఆదాయం పెరగడంలో ప్రజలు గవర్నమెంట్ అనేది కాన్సన్ట్రేట్ చేయాలి